సంత్ తులసీదాస్ క్రీస్తు శకం 16వ శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో నివసించేవాడు. ఆ సమయంలో మన దేశాన్ని మొఘల్ చక్రవర్తి అక్బర్ పరిపాలిస్తున్నాడు. అక్బర్ ఆస్థానంలో కళాకారులు, రచయితలు, కవులు, సంగీతకారులు ఇలా మొత్తం 9 మంది నవరత్నాలు ఉండేవారు. అయితే అప్పటికే రామచరితమానస్ రచించిన తులసీదాస్ గురించి తెలుసుకున్న అక్బర్ తులసీదాసును తన ఆస్థానానికి పిలిపించారు. తన నవరత్నాల్లో చేరి తన గొప్పతనం గురించి రచనలు చేయాలని తులసీదాసుని కోరారు. కానీ తులసీదాస్ అందుకు నిరాకరించి తాను రామభక్తుడినని, రాముని రచనలు మాత్రమే చేస్తానని చెప్పాడు. అప్పుడు అక్బర్, నువ్వు శ్రీరాముని చూశావా, మాకు కూడా చూపించు అని తులసీదాసుని అడిగాడు. శ్రీరాముడు భక్తులకు మాత్రమే దర్శనమిస్తాడని తులసీదాసు బదులిచ్చాడు. దాంతో ఆగ్రహించిన అక్బర్ తులసీదాసును ఫతేపూర్ సిక్రీ కోటలోని జైల్లో పెట్టమని ఆదేశించాడు. తులసీదాస్ జైల్లో ఉన్న సమయంలోనే హనుమాన్ చాలీసాను రచించాడు. 40 రోజులు రోజుకో శ్లోకం చొప్పున 40 శ్లోకాలు రాశాడు. అయితే 40వ రోజున, అంటే హనుమాన్ చాలీసా రచన పూర్తయిన తర్వాత ఫతేపూర్ సిక్రీ కోటపై వానర సైన్యం దాడి చేయసాగింది. ఆ కోతులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, కానీ కోటలో విధ్వంసం సృష్టించాయి. అప్పుడు అక్బర్ తులసీదాస్ వద్దకు వెళ్ళి క్షమాపణలు చెప్పగానే ఆ కోతులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. దాంతో అక్బర్ తులసీదాసుని జైల్లో నుంచి విడుదల చేశాడు. హనుమాన్ చాలీసాను రచించిన తులసీదాసును హనుమంతుడు వానర సైన్యం రూపంలో వచ్చి కాపాడాడని భక్తులు ఇప్పటికీ విశ్వసిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.